అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే ప్రధానమంత్రి మోదీ గారు ఇద్దరు కలిసి రైతుల ఖాతాల్లోకి ఒకేసారి తొమ్మిది వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఏ పథకాలకు సంబంధించి డబ్బులను వేస్తున్నారు, ఎందుకు డబ్బులు వేస్తున్నారు, అలాగే రైతులు ఏం చేయాలి, రైతులు ఏం చేస్తే ఈ డబ్బులు జమ అవుతుందనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో డబ్బులైతే వేస్తామని చెప్పడం జరిగింది. ఒక్కొక్క రైతు ఖాతాకు కూడా ఇరవై వేల రూపాయలు జమ చేస్తామన్నారు సంవత్సరానికి. ఇక ఇందులో మొదటి విడతగా మనకు ఈ డబ్బులను అయితే వేయబోతున్నారు రైతుల ఖాతాల్లోకి ఏడు వేల రూపాయలను. ఇక ఇప్పటికే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు పదిహేడు విడత కింద రెండు వేల రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక దీనితో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా మొదటి విడత ఏడు వేల రూపాయలు అయితే వేయబోతున్నారు. ఇక అన్నదాత సుఖీభవ కింద మొదటి విడత ఏడు వేల రూపాయలు, పీఎం కిసాన్ కింద పదిహేడు విడత రెండు రెండు వేల రూపాయలు, మొత్తం తొమ్మిది వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి విడుదల కాబోతున్నాయి. ఇక వీటితో పాటు మరెన్నో పథకాలను కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే పడతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ముందుగానే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అప్పుడే మీకు డబ్బులు అనేది జమ కావడం జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించిన సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.